కృష్ణం వందే జగద్గురుం. శివాయ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. గురుభ్యో నమః. ద్వాదశ జ్యోతిర్లింగముల స్తోత్రం. ఈ స్తోత్రాన్ని ప్రతినిత్యము సాయంత్రము వేళ, ఉదయం వేళ చదువుకుంటే మీకు సకల విజయాలు, సకల శుభాలు కలుగుతాయి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ప్రోత్సహించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యం మహాకాలం ఓంకారే మమలేశ్వరం ప్రజ్వల్యం వైద్యనాథంచ డాకిన్యం భీమశంకరం సేతుబంధే తు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యంతు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయే తు కేదారం ఘృష్ణేశంచ శివాలయే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతే. ఓం నమః శివాయ. ఈ శ్లోకాన్ని ఉదయం కానీ సాయంత్రం కానీ రెండు పూటలు చదువుకుంటే మీకు సకల శుభాలు కలుగుతాయి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please subscribe my channel, please support me. Survey జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని భవంతు. జై భారత్, జై హింద్.